అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ముప్పై ఒకటవ భాగము. రచయిత వేదస్విని గారు. నిన్ను ఇప్పుడు ఎవరు కాపాడుతారో చూస్తాను అని అంటూ మనస్విని చెయ్యి పట్టుకుంటాడు. మనస్వినికి భయంతో అణువణువు కంపించిపోతూ ఉంటుంది. మనస్వినికి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. మనస్వినికి తన వీర్ గుర్తుకు వస్తాడు. మనస్విని మనసులో భయపడుతూ, వీరా నువ్వు ఎక్కడ ఉన్నా నా దగ్గరికి రా, నాకు చాలా భయం వేస్తుంది. ఈసారి నువ్వు రాకపోతే ఇక నీ అమ్ముని ప్రాణాలతో చూడలేవు అని అనుకుంటూ ఉండగా అక్కడ టేబుల్ పైన బాటిల్ కనిపిస్తుంది. వెంటనే మనస్విని బాటిల్ తీసుకొని విజయ్ వర్మ తలపైన బలంగా కొడుతుంది. విజయ్ వర్మ తలకి గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. వెంటనే విజయ్ వర్మ ఫ్రెండ్స్ విజయ్ వర్మ దగ్గరికి వచ్చి అతన్ని పట్టుకుంటారు. మనస్విని చాలా కోపంగా, ఆ రోజు కన్స్ట్రక్షన్ ఏరియాలో చెప్పాను కదా, నా జోలికి వస్తే ఈసారి నీ తల పగలిపోతుంది అని అంటూ ఇదే సమయం బయటపడటానికి అని అనుకొని సెమినార్ హాల్ నుండి బయటికి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది మనస్విని. విజయవర్మకి మరి పెద్ద గాయమేమీ కాకపోవటంతో కోపంగా, దాన్ని ఆపండిరా, అది ఇక్కడి నుండి బయటికి వెళ్ళటానికి వీలులేదు, నన్నే కొడుతుందా, నా రక్తమే కళ్ళు చూస్తుందా అంటూ పగతో, కోపంతో, అవమాన భారంతో, కామంతో రగిలిపోతూ ఉంటాడు. విజయవర్మ ఫ్రెండ్స్ మనస్విని బయటకు వెళ్లకుండా ఆపి మనస్విని విజయవర్మ దగ్గరకు లాక్కొని వస్తారు. జరుగుతున్న సంఘటన వలన మనస్వినికి తన గతం కళ్ళ ముందు మెదిలి మళ్ళీ తనకు సైకలాజికల్ ప్రాబ్లం మొదటికి వస్తుంది. మనస్వినికి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటే గతంలో జరిగిన సంఘటనని గుర్తుకు వచ్చి హెల్త్ సొల్యూషన్లోకి ఉండిపోతుంది. అక్కడున్న వాళ్ళని మనస్విని గుర్తుపట్టలేకపోతుంది. తన గతమే అక్కడ వర్తమానంగా కనిపిస్తుంది. మనస్విని ఇన్ని సంవత్సరాలలో తనకు జరిగిన దాన్ని తట్టుకొని కొద్ది కొద్దిగా తనను తాను కంట్రోల్ చేసుకొని ఇప్పుడిప్పుడే కొంచెం నార్మల్ మనిషిలా బిహేవ్ చేస్తుంది. కానీ ఈ సంఘటన తనని పూర్తిగా మళ్ళీ మొదటికి తీసుకొని వచ్చింది. దెబ్బ మీద దెబ్బ మనిషి చాలా కృంగతీస్తుంది కదా, ఇప్పుడు మనస్విని పరిస్థితి కూడా అలాగే ఉంది. విజయవర్మ తన కర్చీఫ్తో తలకి కట్టు కట్టుకొని మనస్విని దగ్గరకు వచ్చి, నిన్ను ఈ రోజు నా తనివి తీర కోరిక తీర్చుకొని వదిలేద్దామనుకున్నా, కానీ నిన్ను వదిలేస్తాను, కానీ ప్రాణాలతో మాత్రం కాదు. ఈ రోజు నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను అంటాడు విజయవర్మ. మనస్విని భయపడుతూ వణికిపోతూ, ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు, నన్ను తాకొద్దు, నన్ను వదిలేయండి ప్లీజ్ అని అంటూ ఏడుస్తూ చాలా అంబార్జికల్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. విజయవర్మ మనస్విని బిహేవ్ని చూసి, ఏంటి ఇప్పటిదాకా పెద్ద వీరనారిలాగా చాలా ధైర్యంగా మాట్లాడావు, ఇప్పుడేంటి ఇలా కాళ్ళబేరానికి వస్తున్నావు అంటూ మనస్విని అమాంతం ఎత్తుకొని సెమినార్ హాల్లో ఒక రూమ్లోకి తీసుకొని వెళ్తూ, అరే ఎవరు కూడా నన్ను డిస్టర్బ్ చేయకండి అని అంటూ లోపలికి వెళ్తాడు విజయవర్మ.
మనస్విని ఎంత గింజుకున్నా తనని వదలటం లేదు విజయవర్మ. మనస్విని బెడ్ పైన పడేసి రాక్షసంగా నవ్వుతూ ఉంటాడు. మనస్వినికి భయంతో బాడీ అంతా చెమటలు పట్టేస్తాయి. మనస్విని బెడ్ పై నుండి లేచి బయటకు పరిగెత్తడానికి ట్రై చేస్తుంది. విజయవర్మ మనస్విని జుట్టు పట్టుకొని ఎక్కడికి వెళ్ళేది అని అంటూ ఉంటాడు. అప్పుడే బయట సెమినార్ హాల్ నుండి డోరు బద్దలై తన ఫ్రెండ్స్ చావు బతుకుల మధ్య అరుపులు వినిపిస్తూ ఉంటాయి. విజయవర్మ అలాగే మనస్విని జుట్టు పట్టుకొని వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. అంతే, అక్కడ సాక్షాత్తు ఆ మహాకాలుడే రుద్రతాండవం చేస్తున్నాడా అన్నట్టుగా కనిపిస్తాడు విరాన్స్ చక్రవర్తి. విరాన్స్ కూడా ఉన్నాడు. విజయవర్మ మనస్విని జుట్టు పట్టుకోవటం చూసిన విరాన్స్ కోపం ఇంకా అంతకు వంద రెట్లు పెరిగిపోయింది. వీర్ కళ్ళల్లో నుండి నిప్పులు కురుస్తున్నాయి. కోపంలో ముఖం మొత్తం ఎర్రబడిపోయింది. పిడికిళ్ళు బిగుసుకుపోయాయి. విజయవర్మ కూడా ఆ సిచ్యువేషన్ని చూసి మృత్యువు తన ముందు నిలబడిందా అన్న భయంతో మనస్విని జుట్టు వదిలేస్తాడు. వీర్ చాలా కోపంగా విజయవర్మని ఒక్క తన్ను తంతాడు. దాంతో విజయవర్మ పది అడుగుల దూరంలో పడతాడు. మనస్విని మాత్రం భయంతో అక్కడి నుండి పరిగెడుతూ వెళ్ళి సెమినార్ హాల్లోని టేబుల్ కింద దాక్కుంటుంది. వీర్ విజయవర్మ దగ్గరకు వెళ్ళి విజయవర్మ గొంతు పట్టుకొని పైకి లేపి, నీకెంత ధైర్యం ఉంటే నా అమ్ముని టార్గెట్ చేస్తావు? ఎవరనుకున్నావురా నా అమ్ము నా ప్రాణం. అయినా మొన్న పార్టీలో జరిగిన దానికి అంతటికీ కారణం నువ్వే అని, నా ఫోటో వైరల్ చేసింది నువ్వే అని నేను తెలుసుకోలేనని అనుకున్నావా? లేకపోతే నిన్ను ఎవరు ఏం చేయలేరని అనుకున్నావా? నేను ఆల్రెడీ నీ మీద ఒక కన్నేసి ఉంచాను. కానీ నువ్వు ఈ రోజు చేసిన ఈ పనితో నీ నాశనాన్ని నువ్వే కోరి మరీ తెచ్చుకున్నావు. ఇప్పుడు నువ్వు నా అమ్ము మీద వేసిన నీ ప్లాన్ నిన్ను చావు అంచుల వరకు తీసుకువచ్చింది. నా అమ్ముని తాకాలని చూసిన వాడు ఈ భూమి మీద ఉండకూడదు అని కోపంతో అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. విరాన్స్ చాలా కోపంగా విజయవర్మని కొడుతూ, నీ గురించి నేను ముందే అనుమానించాను. కాకపోతే నేను నా ఎమోషన్లో పడి నీ గురించి పట్టించుకోవటం పది నిమిషాలు డిలే చేశాను. కానీ తప్పు చేశాను. ఈ పది నిమిషాలు నా అమ్ము ఎంత బాధపడి ఉంటుందో, భయపడి ఉంటుందో నీకు అర్థమవుతుందా? ఈ చెయ్యితోనే కదా నా అమ్ముని తాకావు అంటూ ఆ చెయ్యిని విరిచేస్తాడు విరాన్స్ చక్రవర్తి. ఈ చెయ్యే కదా అంటూ విజయవర్మ ఇంకో చెయ్యిని పట్టుకొని నా అమ్ము జుట్టు పట్టుకున్నావు అని అంటూ ఆ చేతిని కూడా విరిచేస్తాడు విరాన్స్ చక్రవర్తి. నీకు చాలా ఎక్కువ కోరికలు ఉన్నాయి కదరా, ఇంకా నీకు జీవితంలో కోరికలు అనేదే లేకుండా చేస్తాను అంటూ వీర్ విజయవర్మ స్పైనల్ కార్డు మీద బలంగా ఒక్క పిడుగు గుద్దుతాడు. అంతే, విజయవర్మ బాడీ మొత్తం పారాలసిస్ అయిపోతుంది. నిన్ను చంపటం నాకు చిటిక వేసినంత పని. కానీ నువ్వు చేసిన తప్పుకి అంత చిన్న శిక్ష విధించను నేను. నా గురించి నీకు తెలీదు. చిన్న చిన్న మోసాలకే చంపి పారేస్తాను నేను. చిన్న మోసాలకి చంపి పారేస్తాను నేను. అలాంటిది నిన్ను ఇంత ఈజీగా ఎలా వదిలిపెడతాను? నువ్వు జీవితాంతం చేసిన తప్పుకి కుమిలి కుమిలి చావాలి. ఇప్పుడు నువ్వు బ్రతికి ఉన్న శవంతో సమానం అని అంటూ వీరి కోపం చల్లారాక ఇంకా తన పిడికిలతో పారాలైజ్ అయిన విజయ్ బాడీ మీద కొడుతూ ఉంటాడు విరాజ్ చక్రవర్తి. దేవ్ వచ్చి ఆగండి సార్ ప్లీజ్, ఇంకా కొడితే చచ్చిపోతాడు. అయినా మీరు ఇతనికి ఆల్రెడీ శిక్ష విధించారు, ఇంకా కొంచెం సేపు కంట్రోల్ చేసుకోండి అని ఆపుతాడు. కానీ మన వీర్ కోపం కంట్రోల్ అవ్వటం లేదు. అక్కడ ఉన్న కుర్చీ తీసుకొచ్చి నా అమ్ముని నా అమ్ముని తాకాలని చూస్తావా? నీకు నా అమ్ము కావాలరా? నా అమ్ముని భయపెడతావా? నీకు నచ్చితే నీ కోరికలు తీర్చాలా అని అంటూ విజయవర్మని కొడుతూ ఉంటాడు విరాన్ష్. దేవికి వీరిని ఎలా ఆపాలో తెలియక వెంటనే వీర్ గారు మనస్విని గురించి ఆలోచించండి అని అంటాడు. వీరికి తన అమ్ము గుర్తుకు వచ్చి విజయవర్మని వదిలేసి కొంచెం కోపం కొంచెం తగ్గుముఖం పెట్టి అమ్ము కోసం సెమినార్ హాల్ అంతా చూస్తూ ఉంటాడు. మనస్విని అక్కడెక్కడ కనిపించకపోయేసరికి అమ్ము ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉండగా అమ్ము టేబుల్ కింద దాక్కొని భయపడుతూ ఉండటం చూస్తాడు విరాన్ష్. వెంటనే వీర్ తన అమ్ము దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. మనస్విని వీర్ తన దగ్గరికి రావటంతో భయపడి కళ్ళు మూసుకొని ప్లీజ్ దగ్గరికి రావద్దు, నన్నేం చెయ్యొద్దు, నాకు భరించలేనంత నొప్పిగా ఉంది, కావాలంటే నన్ను చంపేయండి, ఇంకా నేను భరించలేను అని ఏడుస్తూ ఉంటుంది. వీరా ఏమైందమ్ము, నేను నీ వీరాని, నన్ను చూసి ఎందుకు భయపడుతున్నావు, ఒక్కసారి నన్ను చూడు అంటూ ఉంటాడు. మనస్విని మాత్రం ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో తన మానసిక స్థితి స్థితి లేదు. మొత్తం గజగజ వణికిపోతూ హెల్యూషేషన్లో ఉండిపోతుంది. వీర్ అమ్ము ఇటు చూడు ఒక్కసారి అని భుజం పైన చెయ్యి వేయగానే మనస్విని కోపంగా వీర్ చెయ్యిని విసిరికొట్టి ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా, నీకు కూడా నా శరీరం కావాలా, నన్ను తాకొద్దు చంపేస్తాను అని అంటూ వీరు చెంపపైన గట్టిగా కొడుతూ ఉంటుంది. వీరాంశ్ తన అమ్ముకి తనని చూసి భయపడుతుందని తన మీద తనకే అసహ్యం వేస్తూ ఉంటుంది. విరాంశ్ తట్టుకోలేకపోతున్నాడు. వీర్కి అమ్ము బిహేవియర్ ఏం అర్థం కావట్లేదు. కానీ వీరు తన అమ్ముని అలా వదిలి దూరంగా ఉండలేక ప్లీజ్ అమ్ము ఒక్కసారి నన్ను చూడు, నా మాట విను అని అంటూ ఉంటాడు. మనస్విని టేబుల్ కింద నుండి లేచి నేను ఇక్కడ ఉండను, ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అని రెండు చేతులను జోడించి అంటూ సెమినార్ హాల్ నుండి బయటికి పరిగెత్తుతూ ఉంటే అనుకోకుండా దేవికి తగులుతుంది మనస్విని. దేవుని చూసి కూడా మనస్విని ప్లీజ్ నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోనివ్వండి అని అంటూ బయటకు పరిగెడుతూ ఉంటుంది. వీర్ మనస్విని బిహేవియర్కి మొత్తం షాక్లోనే ఉంటాడు. దేవ్ వీర్ గారు మనస్విని గారు ఏంటి అలా బిహేవ్ చేస్తుంది, మనస్విని గారికి ఏమైంది అసలు, మనల్ని నన్ను గుర్తుపట్టడం లేదు, ఏదో షాక్లో ఉన్నట్టుంది అని అంటాడు దేవ్. దేవ్ మాటలకి వీర్ షాక్లో నుండి బయటకు వచ్చి అమ్ము అమ్ము ఆగు అంటూ పరిగెత్తుకుంటూ ఉంటాడు. మనసుని మానసికంగా స్పృహలో లేక ఇష్టమొచ్చిన రీతిలో కాళ్లకు చెప్పులు కూడా లేకుండా పరిగెడుతూ ఉంటుంది. అదంతా కన్స్ట్రక్షన్ ఏరియా కాబట్టి మనసుని పాదాలకు గాయాలయ్యి రక్తం కారుతూ ఉన్నా మనసునికి నొప్పి కూడా వేయటం లేదు. అప్పుడే అక్కడికి ఒక లారీ లోడ్తో వేగంగా దూసుకువస్తూ ఉంటుంది. మనసుని అదేమీ చూడకుండా లారీకి ఎదురుగా పరిగెత్తుకుంటూ ఉంటుంది. వీర్ లారీ మనసుని వైపుకే రావటం చూసి ఒక్కసారిగా భయభ్రాంతులకు లోనవుతాడు.
తన అమ్ముకి ఏదైనా అవుతుందేమో అని వీరు ప్రాణం పోయినంత పని అవుతుంది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వీర్ పరిగెత్తుకుంటూ అమ్ము దగ్గరికి క్షణాల్లో చేరుకుంటాడు. చివరి క్షణాల్లో యాక్సిడెంట్ నుండి అమ్ముని పక్కకు తప్పిస్తాడు వీర్. విరాన్స్ చక్రవర్తి అమ్ముని గట్టిగా హగ్ చేసుకొని, ఏంటి అమ్ము, ఎంత భయపడ్డానో తెలుసా? నువ్వు నన్ను చూసి భయపడి పరిగెత్తాల్సిన అవసరం లేదు. నీకు నేను కొండంత అండగా ఉంటాను. నీ ప్రతి బాధ నుండి నిన్ను కాపాడటానికి నేను నీకు తోడుగా జీవితాంతం నా ఆఖరి శ్వాస వరకు ఉంటాను. ఇప్పుడు నీకు నేనున్నాను. సారీ అమ్ము, సారీ. నిన్ను చేరుకోవటానికి పన్నెండు సంవత్సరాలు లేట్ చేశాను. దానికి నువ్వు నాకు ఏ శిక్ష విధించినా భరిస్తాను. కానీ నా నుండి నువ్వు దూరం అయితే మాత్రం తట్టుకోలేను. I'm really sorry అమ్ము. నేను నిన్ను ఇలా వదిలి వెళ్ళి ఉండాల్సింది కాదు. ఎంత భయపడ్డానో తెలుసా అమ్ము? ఒక్కసారి నా ఊపిరి ఆగిపోయింది. ఇప్పుడు కూడా నా పది నిమిషాల ఆలస్యం వల్ల నువ్వు ఇదంతా భరించాల్సి వచ్చింది. ఈ రోజు నీకు ఏదైనా జరిగి ఉంటే ముందుగా విరాన్స్ చక్రవర్తి ఊపిరి వదిలేసేవాడు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నా ప్రాణం విలవిలలాడిపోతూ ఉంది. ఇంకెప్పుడు నేను నిన్ను ఇలా చూడకూడదమ్ము అంటూ విరాన్స్ చాలా ఎమోషనల్ అవుతూ, నిన్ను ఇంకెప్పుడు రెప్పపాటు కాలం కూడా నా నుండి దూరంగా వెళ్ళనివ్వను అమ్ము అని అంటూ ఉంటే విరాన్స్ కళ్ళల్లో కన్నీళ్లు జలపాతంలా కురుస్తూ ఉంటాయి. మనస్విని అలాగే వీర్ కౌగిలిలో నుండి మాట పలుకు లేకుండా అచేతన వ్యవస్థలో కుప్పకూలిపోతుంది. వీర్ మనస్విని కింద పడకుండా గట్టిగా పట్టుకొని, అమ్ము ఏమైంది? ఒక్కసారి కళ్ళు తెరువు. నా కోసం అమ్ము ప్లీజ్, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ఎన్నో సంవత్సరాల తర్వాత నిన్ను చేరుకుంది ఇదంతా చూడటానికి కాదు అమ్ము. నువ్వు నాకు మాటిచ్చావు, నాకు అమ్మలేని లోటుని నువ్వు తీరుస్తానని అంటూ విరాన్స్ చక్రవర్తి ఎమోషనల్గా బరస్ట్ అయ్యి బ్రేక్ డౌన్ అవుతాడు. అయినా కూడా అమ్ముకి స్పృహ రావటం పోయేసరికి వీరుదేవు అని గట్టిగా అరిచి వెంటనే కార్ స్టార్ట్ చేయి అని అమ్ముని తన చేతుల్లో ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. హాస్పిటల్లో మనస్విని డాక్టర్స్ అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. వీరు మాత్రం మనస్విని చెయ్యి వదలకుండా అలాగే పట్టుకొని, ప్లీజ్ డాక్టర్, అమ్ముకి ఏం కాలేదు కదా? తను బాగానే ఉంది కదా? అమ్ము ఎందుకు కళ్ళు తెరవటం లేదు? నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. డాక్టర్స్, మిస్టర్ వీర్, మీరు ఇలా చేస్తూ ఉంటే మమ్మల్ని ట్రీట్మెంట్ ఎలా ఇవ్వమంటారు? మీరు కొంచెం కూల్ అవ్వండి. మీరు ఇలా చేస్తే మిమ్మల్ని బయటికి పంపించాల్సి ఉంటుంది అని అంటారు. డాక్టర్స్ మనస్విని చెకప్ చేసి ఏదో షాక్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయినట్లుంది. ఫిజికల్గా ఆమె బాగానే ఉంది, కానీ మెంటల్గానే అన్ఫిట్గా ఉంటుంది. స్పృహలోకి వస్తే కానీ ఏం చెప్పలేము. మిస్ మనస్వినికి స్పృహ రావటానికి ఇంకా టైం పడుతుంది. అప్పటి వరకు మీరు బయట వెయిట్ చేయండి, పేషెంట్ని డిస్టర్బ్ చేయకూడదు అని అంటాడు డాక్టర్స్. వీర్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి మనస్వినికి స్పృహ వస్తుంది. మనస్వినికి స్పృహ రాగానే జరిగింది గుర్తుకు వచ్చి భయంతో వణికిపోతూ చుట్టూ బెదురుచూపులు చూస్తూ.